అందరికీ నమస్కారం. Welcome to our channel with the divine blessings of doctor Brahmarshi Patriji. నేను మమత. సో మనం ఈరోజు వీడియోలో ఎనర్జీని మనం ఎలా లాస్ అవుతాము అనే విషయం గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాము. అంటే మనము ఎంతో కష్టపడి ధ్యానం చేస్తాము, ఎంతో ఎనర్జీని మనం తీసుకుంటాము. అంటే ప్రతిరోజు ఒక గంట కానీ, 2 గంటలు కానీ, 3 గంటలు కానీ ధ్యానం చేస్తాము. సో చక్కగా ఎనర్జీని రిసీవ్ చేసుకుంటాము. అయితే మరి అలా తీసుకున్న ఎనర్జీని మనం ఎలా కోల్పోతున్నాము, ఎలాంటి పనులు చేయడం ద్వారా అంత అద్భుతమైన శక్తిని మనం లాస్ అవుతున్నాము, మనకు అవసరమయ్యే వాటికి ఆ శక్తిని మనం ఏ విధంగా ఉపయోగించుకోలేకపోతున్నాము అనే విషయాలను మనం ఈరోజు తెలుసుకుందాము. సో మనం శక్తిని తీసుకుంటాము, చాలా కష్టపడి ఎంతో శ్రద్ధగా ధ్యానం చేసి ఎనర్జీని రిసీవ్ చేసుకుంటూ ఉంటాం. సో ఆ ఎనర్జీ అనేది మనలో నిలువ ఉండాలి. మనలో నిలువ ఉన్నప్పుడు మాత్రమే సో మన సంకల్పాలు కానీ, మన కోరికలు కానీ, మనం అనుకునే పనులు కానీ జరుగుతాయి. సో ఆ నిలువలు లేకుండా, మనము ఆ ఎరుక లేకుండా ఆ శక్తిని ఎలా కోల్పోతున్నాము, ఎన్ని రకాలుగా మనం కోల్పోతున్నాము అనే విషయాన్ని తెలుసుకుందాం. సో మనం తీసుకున్న ఎనర్జీని ఫస్ట్ మన మాటల ద్వారా, అనవసరమైన మాటలు మాట్లాడడము. సో చాలామంది మాట్లాడుతూ ఉంటారు, మాట్లాడుతూ ఉంటారు, మాట్లాడుతూనే ఉంటారు. అంటే అవి ఏ విధమైన మాటలు, అవి అవసరము అయిన మాటలా, అనవసరమైన మాటలా, దానివల్ల ఉపయోగం ఉందా, సరి అయిన మాటలు మాట్లాడుతున్నారా, సరికాని మాటలు మాట్లాడుతున్నారా అనేది మనం చూసుకోవాలి. ఆ మాట పట్ల మనకి ఆ ఎరుక అనేది ఉండాలి. సో అనవసరంగా మాటలు మాట్లాడడం ద్వారా, ఎక్కువగా మాట్లాడడం ద్వారా కూడా మనము ఆ శక్తిని అనేది కోల్పోవడం జరుగుతుంది. అలాగే మన ఆలోచనలు కూడా సరి అయిన ఆలోచన విధానం అనేది ఉండాలి. నెగిటివ్గా ఎక్కువ ఆలోచనలు చేసిన, అనవసరమైన ఆలోచనలు ఎక్కువగా చేసిన, ఎక్కువగా పదే పదే అన్నింటి గురించి ఆలోచిస్తూ ఉండడం వల్ల కూడా మనం శక్తిని అనేది అనవసరంగా కోల్పోవడం జరుగుతుంది. సో మనం తీసుకున్న శక్తిని మనకు కావాల్సిన వాటికి ఉపయోగించుకోవాలి. మన లైఫ్లో మనకి ఏదైతే కావాలో వాటి గురించి మనం ఎక్కువగా ఆలోచనలు చేయాలి. సో అప్పుడు మనం తీసుకున్న ఎనర్జీ ఆ ఆలోచనలకు వెళ్తుంది. సో కానీ మనకి సరికాని ఆలోచనలే ఎక్కువగా ఉంటాయి సరి అయిన ఆలోచనల కంటే, అంటే నెగిటివ్ ఆలోచనలే ఎక్కువగా ఉంటాయి. సో నెగిటివ్ ఆలోచనలు ఎక్కువగా చేయడం ద్వారా ఆ ఎనర్జీ అనేది మన నుండి వెళ్ళిపోవడం అనేది జరుగుతుంది. సో నెగిటివిటీ అనేది మన లైఫ్లో అవసరం లేదు, మనకు కావాల్సింది పాజిటివిటీ. సో బట్ మనము నెగిటివ్గా ఆలోచనలు చేయడం ద్వారా ఆ ఎనర్జీ అనేది వెళ్ళిపోవడం అనేది జరుగుతుంది. అలాగే మనం తీసుకునే ఆహారం కూడా, సో సరికాని ఆహారం తీసుకోవడం వల్ల కూడా ఎనర్జీ నిల్వలు అనేవి మనలో ఉండవు. సరికాని ఆహారం అని అంటే అందులో ముఖ్యంగా వచ్చేది మాంసాహారం.
సో మాంసాహారం తీసుకోవడం వల్ల కూడా మన ఎనర్జీ అనేది మనలో ఉండదు, ఆ నిల్వ అనేది ఉండదు. సో కుండకు చిల్లు కొట్టి వాటర్ పోస్తే ఎలా ఉంటుంది, సో అదేవిధంగా మనం మాంసాహారం తినుకుంటూ ధ్యానం చేస్తూ ఆ శక్తిని తీసుకున్నా కూడా ఎనర్జీ అనేది మనం కోల్పోవడం జరుగుతుంది. అలాగే మనము ఎదుటి వ్యక్తుల గురించి సరికాని మాటలు మాట్లాడడము, కమెంట్స్ చేయడము, లేదంటే జడ్జ్ చేయడము ఎదుటి వాళ్ళని, లేదు అని అంటే కంప్లైంట్స్ చేయడము ఎదుటి వాళ్ళ గురించి. సో చాలామంది ఏం చేస్తూ ఉంటామంటే థర్డ్ పర్సన్ గురించి మనం ఎక్కువగా మాట్లాడుకోవడము, వాళ్ళ లైఫ్ గురించి, వాళ్ళ లైఫ్లో జరిగే సంఘటనల గురించి, సో గాసిప్స్ అనేవి ఎక్కువ చేస్తూ ఉంటాము. సో ఈ గాసిప్స్ చేయడం వల్ల, వాళ్ళని జడ్జ్ చేయడం వల్ల, వాళ్ళని కమెంట్స్ చేయడం ద్వారా మనం ఆ శక్తిని అనేది ఎక్కువగా కోల్పోవడం అనేది జరుగుతుంది. సో ఈ లీకేజెస్ని అన్నింటినీ మనము ఎరుకతో గమనించుకోవాలి. మనం ఎలాంటి మాటలు మాట్లాడుతున్నాము, ఎలాంటి ఆలోచనలు చేస్తున్నాము, ఎలాంటి భావాలను మనము రిలీజ్ చేస్తున్నాము, అవి పాజిటివ్గా ఉన్నాయా నెగిటివ్గా ఉన్నాయా. సో మెయిన్గా ఎదుటి వ్యక్తుల గురించి ఎక్కువగా మన మాటలు అనేవి ఉంటాయి, అనవసరమైన విషయాలు, ఎదుటి వ్యక్తుల లైఫ్ గురించి మనం మాట్లాడుకోవడము, అనవసరంగా వాళ్ళని జడ్జ్ చేయడము, కమెంట్స్ చేయడము, ఇలాంటివి చేస్తూ ఉంటాము. సో ఈ విధంగా మనము ఎనర్జీ అనేది కోల్పోవడం జరుగుతూ ఉంటుంది. సో మెయిన్గా మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే అనవసరమైన విషయాల గురించి మాట్లాడకుండా ఉండడం. ఫర్ ఎగ్జాంపుల్, మనము నైబర్స్ కానీ లేదంటే ఫ్రెండ్స్ కానీ ఒక దగ్గర ఇద్దరు ముగ్గురు నలుగురు కూర్చొని మనం మాట్లాడుతూ ఉన్నాము అని అంటే చెత్త విషయాలు మనకు ఎక్కువగా మనము రిసీవ్ చేసుకోవడం అనేది జరుగుతుంది. మన ఇంట్లో నుంచి ఒక చెత్త గంపనే తీసుకొని వెళ్తాము. అక్కడ ఎక్కడైతే మనం కూర్చొని ఆ డిస్కషన్స్ పెట్టుకుంటామో మన దగ్గర నుండి ఒక గంపే వెళ్తుంది. బట్ మనం ఒక 1 hour 2 hours discussion అయిపోయిన తర్వాత తిరిగి మన ఇంట్లోకి వచ్చినప్పుడు అక్కడ ఉన్న 3-4 గంపల చెత్తను మనతో తీసుకొచ్చుకుంటాము. సో మనము ఇచ్చే చెత్త కాకుండా మనతో పాటు ఇంకా 3-4 గంపల చెత్తను తీసుకొచ్చుకుంటాము. సో అదంతా మనలో ఉంటుంది. సో దీనివల్ల కూడా మనం ఎనర్జీ అనేది చాలా లాస్ అయిపోతూ ఉంటాము. అండ్ మెయిన్ థింగ్ ఇప్పుడు చాలామంది ఫేస్ చేసేది media, social media. So social మీడియాలో మనం ఒక 1 minute లేదంటే 5 minutes 10 minutes అని మనము మొబైల్ చేతిలో పట్టుకుంటే గంటలు గంటలు వెళ్ళిపోతూనే ఉంటుంది. సో మన ఎనర్జీ అనేది 80% ఆఫ్ ఎనర్జీ అనేది మన కళ్ళతో లాస్ అవుతాము, కళ్ళతో చూడడం ద్వారా లాస్ అవుతాము. సో మనం అక్కడ చూస్తున్న ఆ విషయాలు కూడా మనకు ఎంతవరకు ఉపయోగపడుతున్నాయి, మనం చూసేది టైంపాస్ అవుతుందా, దాని ద్వారా ఏమైనా మన జ్ఞానాన్ని తీసుకుంటున్నామా, లేదంటే అది మనకు అనవసరమైనదా. మనం చూసే ఆ 1 hour, మనం ఆ సోషల్ మీడియాలో స్పెండ్ చేసే ఆ 1 hour 2 hours అయినా కూడా మనకి ఎలాంటి ఉపయోగం ఉంది.
అది మనకు ఉపయోగపడుతుందా, లేదంటే అనవసరంగా మనం టైం వేస్ట్ చేసుకుంటున్నామా, శక్తిని వృధా చేసుకుంటున్నామా అనేది మనకు ఎరుక ఉండాలి. సో ఈ ఎరుక ఎప్పుడు ఉంటుంది? సో ఎరుక లేకపోవడం వల్లనే ఇన్ని మిస్టేక్స్ జరుగుతున్నాయి. సరికాని ఆలోచనలు కానీ, సరికాని మాటలు కానీ, లేదంటే సరికాని విషయాల్లో మనం తలదూర్చడం కానీ, ఇలాంటివి చాలా నేను చెప్పినవి కొన్ని. కానీ మనము ఒక హ్యూమన్ బీయింగ్ కొన్ని లక్షల అనవసరమైన పనులలో మునిగిపోయి ఉంటారు అవసరమైన వాటికంటే. ఎందుకు అనంటే మనం బాధపడుతున్నాము అనంటే, మనం దుఃఖంలో ఉన్నాము అనంటే దాని అర్థము మనము సరికాని పనులు చేసాం కాబట్టే ఎరుక లేకుండా అదే మన లైఫ్లోకి వచ్చింది. సో మనం ఏదైతే పాజిటివ్గా చేస్తామో అదే మన లైఫ్లోకి వస్తుంది, మన ఆలోచనల ద్వారా, మాటల ద్వారా, భావాల ద్వారా. యద్భావం తద్భవతి. సో మనము సరికానివి చేయలేదు కాబట్టి మనం ఆ బాధను అనుభవిస్తున్నాము. సో ఇది మనకి ఎరుకలో ఉండాలి. మనం ఏదైతే చేస్తామో అదే మనకు తిరిగి వస్తుంది. సో ఈ ఎరుక అనేది మనలో ఉండాలి. సో ఈ ఎరుక ఉండాలి అని అంటే మెయిన్గా మళ్ళీ మనం చేయాల్సింది ధ్యానం, ధ్యానం, ధ్యానం. మెడిటేషన్ ద్వారా మాత్రమే మనకు ఎరుక ఉంటుంది. మనం ఎలాంటి మాటలు మాట్లాడుతున్నాము, ఎలాంటి ఆలోచనలు చేస్తున్నాము, ఎలాంటి భావాలను రిలీజ్ చేస్తున్నాము, ఎదుటి వ్యక్తుల గురించి ఎలా గాసిప్స్ చేస్తున్నాము, వాళ్ళ గురించి మనం మంచి మాట్లాడుతున్నామా, చెడు మాట్లాడుతున్నామా, హింసా ప్రవృత్తిలో ఉన్నామా, అహింసా ప్రవృత్తిలో ఉన్నామా, ఈ ఎరుక మనకి రావాలి అని అంటే ధ్యానం కంపల్సరీ ఉండాలి. శ్వాస మీద ధ్యాస పెట్టి ధ్యానం చేసినప్పుడు మాత్రమే ఆ ఎరుక మనలో కలుగుతుంది. ఎప్పుడైతే మనం ఎరుక మనలో వస్తుందో సో మన లైఫ్ స్టైల్ని మనం ఆటోమేటిక్గా చేంజ్ చేసుకొని మన లైఫ్ను మన చేతిలోకి తీసుకోవడానికి ఉంటుంది. సో ఈ విధంగా అనేక రకాలుగా మనం తీసుకున్న ఆ విశ్వశక్తిని లాస్ అవ్వడం అనేది జరుగుతుంది. సో దీన్ని మనం గమనిస్తూ మన శక్తిని మనకు అవసరమైన విషయాల పట్ల మాత్రమే వినియోగించుకునేలా మనం ఆ ఎరుకలో ఉండాలి. Thank you so much everyone.